KBR news కి స్వాగతం.
ఆదోని మండలం పరిధిలో పెద్దతుంబలం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు పెద్దతుంబలం గ్రామం నందు అన్నదాత సుఖీభవ రెండవ విడత కార్యక్రమం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఉమాపతి నాయుడు, రాష్ట్ర SID capital corporation chairman Dharmavaram Subbareddy, రాష్ట్ర Kuruva corporation chairman Devendrappa, deputy collector వారి చేతుల మీదుగా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ ఏడీ బాలు, వరదరాజు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందు మేము ఏం హామీ ఇచ్చాం, హామీ ప్రకారం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రెండో విడత సూపర్ సిక్స్ భాగంగా రెండో విడత కూడా ఇరవై వేలు రైతు అకౌంట్లో జమ చేస్తామని చెప్పాం. ఈరోజు మే నెలలో ఏడు వేలు వేసాం, ఇప్పుడు ఏడు వేలు వేస్తాం, జనవరిలో ఆరు వేలు వేస్తున్నాం. అదే ప్రకారం మీకు పింఛను కూడా ఎలక్షన్ ముందు నాలుగు వేలు చేస్తామని చెప్పాం. ఆ రోజు మాట ప్రకారం ఎప్పటి నుంచి ఆయన సీఎం కాకముందు రెండు నెలల ముందు నుంచే చెప్పాం. ఆ రోజు నుంచి ఒకేసారి మీకు ఏడు వేలు ఇచ్చాం. ఇప్పుడు నెల నెల నాలుగు వేలు, వికలాంగులకి కూడా ఆరు వేలు ఇస్తున్నాం, పదివేలు ఇస్తున్నాం, పద్నాలుగు పదహైదు వేలు కూడా ఇస్తున్నాం వికలాంగులకి, అంటే బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి మీరు చూశారు, మీకు వెయ్యి రూపాయలకి ఎక్కించగా ఐదేళ్ళు వేశాడు. రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు ఐదేళ్ళు పట్టింది. చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎం కాకముందు మాట ఇచ్చాడు, అప్పటి నుంచి మీకు వేశాడు. రైతు భరోసా వేశాడు. మా స్కూల్ పిల్లలకి గత ప్రభుత్వం తల్లికి వందనం కింద ఓన్లీ ఒక్కరికి వేశారు. ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది వేసాం. మహిళలకి బస్సు సర్వీస్ పెట్టాం, రైతులకు ఆదుకున్నాం. ఇంకెన్నో మా సూపర్ సిక్స్ భాగంగా నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది, ఓన్లీ ఒకటి ఉంది ఇంకా, అది కూడా త్వరలో ప్రకటిస్తాడు సారు. అదే ప్రకారం ఈ గ్రామంలో ఎంతమంది ఉందంటే అంత పిల్లలకి ఇచ్చాం. ఇప్పుడుగా కంప్యూటర్లు వేసాం, ఇప్పుడేం ఎవరు రాసింది లేదు, ఏం లేదు. మీ అకౌంట్లో పోయేది, రేపు పోయేది, రేపు ఎల్లుండి పోయి డ్రా చేసుకునేది. అదే ప్రకారం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మైండ్ అట్లాది. మీరు ఆలోచించేయండి, చంద్రబాబు నాయుడు నమ్ముకుంటే ఈ రాష్ట్రంలో ఇంకా ఎంతో డెవలప్ అవుతుంది. ఈరోజు రాక్షసు కాదు, జగన్ లాగా రాక్షసు కాడు. ఈరోజు పద్నాలుగు నెలలు పద్దెనిమిది నెలలు పరిపాలన ఎట్లుంది మీరే ఆలోచించేయండి. ఎవరైనా దౌర్జన్యం చేస్తున్నారా, ఎవరైనా ఏం చేస్తున్నారా మీరు ఆలోచించేయండి. సార్ ఇంకా సార్ ఇది కాక ఇంకోసారి సార్ ఐదు ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరు దొరకరు.
మొన్న మీరు చూశారు, మెగా డిఎస్సి కింద పదహారు వేల మూడు వందల యాభై పోస్టులు ఒకేసారి ఎక్కడెక్కడ ఈ భారతదేశంలో ఎవరు పిల్లలు, పక్కన కర్ణాటకలో చాలా మంది మమ్మల్ని చూసి ఏడుస్తున్నారు. అసలు బీఎస్సీ బీఎస్సీ బీఎడ్ అనేది బీఎస్సీ అనేది పోయింది, అవసరం మర్చిపోయిండ్రు, అందరూ సాఫ్ట్వేర్ పోయిండ్రు. ఈరోజు మరి బీఎస్సీ బీఎడ్ చేయాలని అందరూ పరిగెత్తుకొస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఒకేసారి పదహారు వేలు యా పదహారు వేల మూడు వందల యాభై పోస్టులు ఎక్కడ లేదు. ఎంతమందికి ఇప్పుడు మా పిల్లలు.
దాదాపు ఈ గ్రామంలో ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మంది రైతులకి ఏడు వేల రూపాయలు ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు మీ అకౌంట్లో జమ చేశారు ఇప్పుడు. కానీ మీరు ఎంతమంది ఉన్నారు రైతులు? రెండు వందల మంది లేరు. ఎందుకు? అధికారులందరూ మీకు చెప్పారు, డిప్యూటీ కలెక్టర్ గారు వస్తారు, మిగతా అధికారులందరూ వస్తారు ఇక్కడికి. ఈ రైతు సమస్య అయినా కానీ వేరే ఏదైనా సమస్య అయినా చెప్పుకోవడానికైనా మీరు రావాలి కదా, మీ బాధ్యత. ఇప్పుడు మేమందరం ఎందుకు వచ్చాం, పనులు విడిచిపెట్టి ఎందుకు వచ్చాం? మీకు అంతా ఏదైనా సమస్య ఉంటే మాట్లాడి అధికారులు, ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ ఇక్కడ పంపించడం ఎందుకు? మీరు అధికారులతో కలిసి పోండి, రైతుల సమస్యలు తెలుసుకోండి, ఆ రైతులకు మనం పంపిస్తున్న జమ అవుతుందా లేదా తెలుసుకోండి, మనం వాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే అధికారులకు మీరు కానీ తెలియజేయండి అని చెప్పేసి అని పంపించారు. మేము దాదాపు రెండు గంటల సేపు ఇక్కడ ఉన్నాం, ఉన్న రైతులే ఉన్నారు. మరి మీకు రైతులు ఇప్పుడు అధికారులు వచ్చిపోయిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి వస్తారు, అన్నా మాకు ఈ సమస్య ఈ సమస్య అని. ఇప్పుడు అధికారులు పెద్ద ఆఫీసర్ ఉన్నారు, ఈయనే మనకి హెడ్, మన నియోజకవర్గానికి ఈయన హెడ్. ఈయన అనుకుంటే ఏదైనా చేయగలరు మీ సమస్యలు ఏమైనా ఉంటే. డిప్యూటీ కలెక్టర్ గారు వస్తారని చెప్పారు కదా, మీరు రావాలి కదా. సర్పంచ్ గారు రాలే, ఎంపీటీసీ గారు రాలే, ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లు వచ్చినారు, డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చారు. మీ ఊరు మీ గ్రామం అభివృద్ధి గురించి కానీ మాట్లాడొచ్చు కదా. ఈ కార్యక్రమాలన్నీ తెలియజేయడానికి మమ్మల్ని పంపించారు. దయచేసి ముందు భవిష్యత్తులో ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైనా ఉంటే పార్టీ కార్యక్రమాల గురించి మేము చెప్పము. ఆ పార్టీ మా పార్టీ కార్యకర్తలు, ఏ పార్టీ నాయకులు ఆ పార్టీ నాయక కార్యకర్తలు వాళ్ళు జమ చేసుకుంటారు. ప్రభుత్వ కార్యక్రమాలు ఏమైనా ఉంటే గ్రామంలో ఉన్న పెద్దలు కానీ, గ్రామంలో ఉన్న రైతులు కానీ, ఇతరులు కానీ ఎవరైనా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. పాల్గొంటే వాళ్ళు చెప్పే సందేశం, అధికారులు చెప్పే సందేశాలు వినండి. మేము రోజు చెప్తా ఉంటాం, మాది వద్దు. అధికారులు చెప్పే సందేశాలు వినండి, వాళ్ళతో వచ్చి మీ సమస్యలు తెలుసుకోండి, మీ సమస్యలు చెప్పండి. ఇప్పుడు కాకపోయినా ఇంకో నాలుగు తూర్లు వచ్చినా పరిష్కారం అవుతామని చెప్పి తెలియజేస్తూ, దయచేసి ఎప్పుడైనా కానీ ప్రభుత్వ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్న సమావేశాలకి ఈ గ్రామమే కాదు నియోజకవర్గ ప్రజలందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అధికారులు ఉండే ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ లబ్ధిదారులు గారు ఇంకోరు గారు పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దతమ్మ గ్రామ ప్రజలకు మరియు వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ thank you.
మన మధ్యలో ఉండేటువంటి సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటా ఉన్నా.
కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనేటువంటి సిసిఐ స్లాట్ బుకింగ్ విధానంలో రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంది సిసిఐని. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి సిసిఐ కేంద్రంలో వసతులు కానీ వాళ్ళ సౌలభ్యాలు కానీ కావాలని కోరుకుంటా ఉంది కేంద్ర ప్రభుత్వం. కానీ కొన్ని కారణాల వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెడ్డ పేరు వచ్చేలాగా జరుగుతూ ఉన్నాయి. స్లాట్ బుకింగ్లో చాలా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారం పది రోజుల నుంచి స్లాట్ బుకింగ్ అవ్వట్లేదు. ఆ దిశగా మీరు పరిష్కరించాలని ఈ సందర్భంగా రైతుల పక్షాన కోరుతా ఉన్నాను సార్. అదే మాదిరిగా కొన్ని పేపర్లో కానీ కొన్ని ఛానల్స్లో కానీ తెలిసింది ఏంటంటే కాటా వేసేటప్పుడు ఏదో మోసం జరుగుతూ ఉందని, మాయిశ్చరైజ్లో అవకతవకలు ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. మేము కూడా ఒకసారి సందర్శనకు వెళ్ళినప్పుడు మాయిశ్చరైజ్ మిషన్లో అవకతవకలు ఉన్నాయి, వాటిని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. వాటిని కూడా పరిష్కరించి రైతులందరికీ లబ్ధి చేకూరేలాగా ఎంతో కష్టపడి పండించినటువంటి పత్తి పంట వాళ్ళు సీసీఐకి అమ్మేలాగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా రైతుల పక్షాన కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.